రైతన్న కష్టపడి పండించిన పంట కానీ మార్కెట్లో అమ్మడానికి ఇబ్బందులు, దళారుల దోపిడీ, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో జాప్యం. ఇంకా ఎంతకాలం రైతులు ఇబ్బందులు పడాలి? ఈ సమస్యకు సివిల్ సప్లై నెల్లూరు జిల్లా చైర్మన్ పట్టాభిరామిరెడ్డి గారు ఏం సమాధానమిచ్చారు? రైతుల కోసం ప్రభుత్వం తీసుకుంటున్న కీలక చర్యలు ఏంటి? పూర్తి వివరాలకు వీడియోని పూర్తిగా చూడండి. అల్లూరు వ్యవసాయ గోదాముల్లో రైతు సేవ కేంద్రాన్ని చైర్మన్ పట్టాభిరామిరెడ్డి పరిశీలించారు. రైతులు ధాన్యం అమ్మడంలో ఎదుర్కొంటున్న సమస్యలు స్వయంగా రైతులను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులు సులభంగా విక్రయించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని స్పష్టం చేశారు. ఎక్కడైనా రైతులు ధాన్యం అమ్మడంలో ఇబ్బందులు ఎదుర్కొంటే వెంటనే తమను సంప్రదించాలని కోరారు. దళారులు మోసం చేస్తున్నట్లయితే తక్షణమే ఫిర్యాదు చేయాలి, కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు బండి శ్రీనివాసులు రెడ్డి, కృష్ణ చైతన్య, మేడ కృష్ణారెడ్డి, మేడ రమణారెడ్డి, వెస్ట్ పీఏసీఎస్ సీఈఓ రాధయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రంలో భాగంగా ఇది అల్లూరు మండలం, అల్లూరు ఈ
రైతు భరోసా కేంద్రం.
ఎయిమ్స్ ఏఎంసీ గోడౌన్స్కి రావడం జరిగింది. అక్కడ రైతు సేవా కేంద్రంలో ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రంగా మార్చడం జరిగింది. దాన్ని చూసేదానికి ఇక్కడికి వచ్చాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఈ ధాన్యం కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, లోకేష్ గారు ఎక్కడ ఏ స్థాయిలో కూడా రైతు ఇబ్బంది పడకూడదు, రైతుకి పండించిన పంటకు గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక ప్రతిష్టాత్మకంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు అల్లూరు మండలం రావటం, రైతులతో కూడా చర్చించడం జరిగింది. ఈరోజు దాదాపు ఈ జిల్లాలో మూడు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎకరాలు సాగు చేయడం జరిగింది. ధాన్యం పదకొండు లక్షల టన్నులు ధాన్యం దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంది.
ఏ గ్రేడ్ ధర ఈరోజు గవర్నమెంట్ పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అది ఏ గ్రేడ్. దాదాపు ఈ జిల్లాలో రైతులు ఏ గ్రేడ్ పండించడం జరిగింది, చాలా సంతోషం. అదేవిధంగా రైతు ఈరోజు ఒక phone call, WhatsApp call hi అని మెసేజ్ పెడితే ఈరోజు రైతుకి షెడ్యూలింగ్ ఆప్షన్ వస్తుంది. తద్వారా ఆయన పండించిన పంటను, రైతు పండించిన పంటను ఈరోజు అమ్ముకునే అవకాశం కల్పించాడు. అంతేకాదు, అది కూడా ఇబ్బందిగా ఉండే రైతులకి దగ్గరగా ఉండే సొసైటీలకు కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ ఆఫీసర్లు గారికి ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇస్తే డైరెక్ట్గా ఆఫీసుల నుంచి మనిషి మీ కళ్ళం కాడికి వచ్చే రోజు ధాన్యం కొనుగోలు చేసే అవకాశం ఈరోజు వెసులుబాటు కల్పించింది. అంతేకాదు, రైతు ఏ రైస్ మిల్లు తోలుకోవాలన్న ఆప్షన్ కూడా ఈరోజు రైస్ మిల్కి రైతుకి ఇవ్వటం జరిగింది వెసులుబాటు కూడా. కౌలుదారుడు కూడా ఈరోజు ఇబ్బంది లేకుండా కౌలు చేసే రైతులకు కూడా ఒక విఆర్ఓ కాడికి పోతే సిసిఆర్సి కార్డు కానీ తీసుకుంటే కౌలుదారుడు కూడా ఈరోజు ధాన్యం అమ్ముకొని ఆయన అకౌంట్లోనే జమ అయ్యే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఎక్కడ కూడా రైతు ధాన్యం అమ్మేసిన ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల ఈరోజు రైతు ఖాతాలో డబ్బులు జమ చేయబడుతున్నాయి. దాదాపు నెల్లూరులో ఇప్పటికి నలభై వేల టన్నులు పుట్లు ఈరోజు ధాన్యం సేకరించడం జరిగింది. నలభై వేల ఈరోజు దాదాపు ఎనభై డెబ్బై తొమ్మిది కోట్లు ఈరోజు రైతు అకౌంట్స్లో జమ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఎక్కడ ఏ స్థాయిలో కూడా ఇబ్బంది లేకుండా మళ్ళీ ఒక పక్క ఎమ్మెల్యేలు, ఒక పక్క అధికారులు, ఎక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ రైతు ఇబ్బంది పడుతున్నామో తెలిసినా ఆ రోజు ఈరోజు వచ్చి అక్కడ సమస్య పరిష్కరించే పరిస్థితి ఈరోజు. అంతేకాదు, కౌలు ఈ డలార్లకు కూడా నేను మీ ద్వారా మీకు తెలియజేస్తున్నా, ఎవరు రైతుని ఇబ్బంది చేయకుండా గిట్టుబాటు ధర కన్నా ఒక రూపాయి పెంచి పెట్టి కొనాలని కూడా మీ ద్వారా నేను తనవి చేస్తున్నా. అదేవిధంగా రైతు నష్టపరిచే విధానం ఎవరైనా దళారులు కానీ అవలంబిస్తే తగు చర్యలు తీసుకుంటామని కూడా దానికి వెనకాడగా అని కూడా మీకు మీ ద్వారా తెలియజేస్తున్నా. రైతుని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కల్పించిన రేటు కన్నా ఒక రూపాయి పెంచిపెట్టి దళాలను తీసుకోండి. కానీ వాళ్ళు మోసం చేసి తేమ ఎంత ఉందని అంత ఉందని చెప్పి ఇంకా తక్కువ చేస్తే మాత్రం మాకెవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫలానా అని చెప్తే మాత్రం ఆ డలార్ని ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం. తద్వారా కూడా మేము మీకు తెలియజేస్తున్నాం కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమం కొన్ని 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 మండలాల్లో నెల్లూరులో మొదలెట్టే ఈరోజు ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు నాకు చెప్పటం, ఇక్కడ కూడా ఒకసారి రావటం జరిగింది. వాళ్ళు రేపు అసెంబ్లీ అయిపోగానే వాళ్ళు కూడా మీకు రైతులకు పూర్తిగా అందుబాటులోకి వచ్చి ఎక్కడ ఏ ఇబ్బంది జరగకుండా కూడా చూసే పరిస్థితులు ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని మీకు తెలియజేస్తుంది.